కరీంనగర్లో నషాముక్త్ భారత్ అభియాన్ లో భాగంగా డ్రగ్స్ రహిత సమాజ నిర్మాణానికి అవగాహన ర్యాలీ ఘనంగా నిర్వహించారు. కలెక్టరేట్ నుండి తెలంగాణ చౌక్ మీదుగా పోలీస్ పరేడ్ గ్రౌండ్ వరకు సాగిన ఈ ర్యాలీలో విద్యార్థులు, మహిళా సంఘాల సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. పోలీస్ కమిషనర్ గౌస్ ఆలం, సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, మున్సిపల్ కమిషనర్ ప్రఫుల్ దేశాయ్ పాల్గొని డ్రగ్స్ నిర్మూలనకు ప్రతిజ్ఞ చేశారు. ఆపై జరిగిన సమావేశంలో సిపి గౌస్ ఆలం మాట్లాడుతూ యువత, విద్యార్థులు మత్తు పదార్థాలకు దూరంగా ఉండాలని, డ్రగ్స్ మానసికంగా, శారీరకంగా నాశనం చేస్తాయని హెచ్చరించారు. ఒత్తిళ్లను అధిగమించేందుకు పుస్తకాలు చదవడం, స్నేహితులతో మాట్లాడడం, సామాజిక సేవ చేయడం వంటి మార్గాలను సూచించారు. జిల్లాలో ప్రత్యేక పోలీస్ బృందం డ్రగ్స్ నిర్మూలన కోసం నిరంతర తనిఖీలు నిర్వహిస్తోందని, సమాచారం లభిస్తే ప్రజలు ధైర్యంగా పోలీసులకు తెలియజేయాలని కోరారు. అదనంగా పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల ప్రాముఖ్యతను విద్యార్థులకు వివరించి అక్టోబర్ ముప్పై ఒక్క వరకు పలు కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రజలు, ముఖ్యంగా యువత, ఈ కార్యక్రమాలలో ఉత్సాహంగా పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు.
करते हैं ऐसी होशियारी पर दिल से यार जो ले कहते हैं हमको प्यार से इंडिया वाले, प्यार से इंडिया वाले, शिमले से।
आंखों की आंखों की चाबी से थोड़ा बेताबी से चुपके से खोले दिल के
सरकशी का परचम लहरा दो गर्दिश में फिर अपनी सरज़मीं का परचम लहरा।
ऐसे लगा हम खेलेंगे, पहले ही कंधे घेर दोगे, फिर कैसे लड़ोगे?
कुछ करिए ओ कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए, हाय कोई तो चल जिद फड़िए, डूबे तरिए या मरिए। चक दे।
వీటి వాడకం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన. ఏ ఒక్కరు కూడా డ్రగ్స్ బారిన పడకుండా ఉండడానికి కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం చేసే, డ్రగ్స్ కొనుగోలు చేసే.